మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పార్లమెంటులో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క పేరును వికసిత్ భారత్ గ్యారంటీ రోజ్గార్ మిషన్ అనేటువంటి పేరుతో నామకరణ చేసేటువంటి బిల్లును ప్రవేశపెట్టింది. గతంలో గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి కొన్ని నిబంధనలను తీసేసి కొన్ని కొత్త నిబంధనలను అందులో చేర్చింది. నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రభుత్వానికి ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. పేరు మార్చినంత మాత్రాన పేదవాళ్ల జీవితాలు మారవు. పేదవాళ్ల జీవితాలు మార్చే విధంగా ఆలోచన చేయాలి, కానీ పేదవాళ్లను మరింత పేదవాళ్ళుగా నెట్టేటువంటి ప్రయత్నం చేయకూడదు. కానీ నిన్న మీరు పెట్టినటువంటి బిల్లులో ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు మాత్రమే కాదు, మొత్తాన్ని ఉపాధి హామీ పథకానికే నీరుగార్చేటువంటి పద్ధతుల్లో మీరు బిల్లు ప్రవేశపెట్టారు. ఏమంటున్నారు అందులో మీరు? 100 రోజులు ఉన్నటువంటి పనిని 125 రోజులకు పెంచుతున్నాము అంటున్నారు. మంచిదే, తప్పులేదు. కానీ 100 రోజులు పనులు ఇచ్చినటువంటి నాడే 100 రోజుల పనులు కార్మికులకు దొరకలేదు, గ్రామీణ పేదవాళ్లకు దొరకలేదు. దానికి అనేకమైనటువంటి చిక్కులు పెట్టారు, అనేక ఇబ్బందులు కలిగించారు. ఎంత వీలైతే అంత పని కాలాన్ని, పని రోజులను తగ్గించేటువంటి ప్రయత్నాలు చేశారు. మీరు ఇంకా 125 రోజులకు పెంచారు, స్వాగతం. అది కనుక మీరు పక్కడబందిగా అమలు చేస్తానంటే సంతోషించవలసినటువంటి విషయమే. కానీ మరో కోణంలో మరో చిక్కు ఏం పెట్టారు మీరు? గతంలో 90% అంటే ఏ పని చేసినా 90% నిధులు కేంద్ర ప్రభుత్వం భరించవలసి వస్తే 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరించి ఆ ఉపాధి హామీ పనులను నిర్వహించేటువంటి వాళ్ళు. కానీ ఇవాళ మీరు 90% తీసి 60%కు కుదించారు. 40% రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని నిబంధన పెట్టారు. ఇది ఆచరణలో ఎంత అసాధ్యమనేటువంటి విషయం రేపు ఆచరణలో కార్మికులు ఇబ్బంది పడే సందర్భాల్లో చూడవలసి వస్తుంది. 90% కేంద్ర ప్రభుత్వం భరించిన రోజే గ్రామీణ పేదరికాలందరికీ కూడా 100 రోజుల పని దొరకలేదు. మీరేమో 125 రోజులకు పని పెంచుతున్నామని చెప్పి 90% ఉన్నటువంటి నిధుల్ని 40%, 60%కి కుదించారు. ఇది ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత భారాన్ని మోసే పరిస్థితి ఉండదు. అంటే మీరు అతి సున్నితంగా, అతి జాగ్రత్తగా అతి పేదవాళ్లకు లభించేటువంటి 100 రోజుల ఈ పని దినాన్ని ఎక్కువ ఇస్తున్నామని చూపిస్తూ అసలుకే ఎసరు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. దీనివల్ల ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈ పనిని సంపూర్ణంగా నిర్వర్తించరు. తద్వారా ఏ లక్ష్యం కోసమైతే ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేశారో అది ఎంతో కొంత లాభపడుతున్నటువంటి జనానికి గొడ్డలి పెట్టుగా మారుతుంది తప్ప మరొకటి కాదు అని మేము భావిస్తూ ఉన్నాం. అందుకే తెలంగాణ జాగృతి పక్షాన అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఏదో మహాత్మా గాంధీ పేరును తీసేసి మరో పేరుతో పెట్టడం ద్వారా మహాత్మా గాంధీని ఈ దేశవ్యాప్తంగా జనాన్ని మరిపించాలనే ఉద్దేశం మీకుంటే అది మీ ఇష్టం, మీ కర్మ, దానికి మేము మాట్లాడం. కానీ ఈ ఉపాధి హామీ పథకాన్ని యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఏ పద్ధతుల్లో అయితే అందుతుందో ఆ పద్ధతుల్లో అందించడం వల్లనే మరి ఇక్కడ ఈ తెలంగాణలో ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. వెంటనే బీజేపీ ప్రభుత్వం అనవసరమైనటువంటి ఆలోచనతో ఈ పథకాన్ని కనుక ఏదో రద్దు చేయాలనేటువంటి పద్ధతుల్లో మూవ్ అయితే జాగృతి పక్షాన దాన్ని ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, సరే దేశంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఇవాళ పార్లమెంటులో మహాత్మా గాంధీ పేరును మారుస్తున్నారనేటువంటి బిల్లు వచ్చుడుతోనే గగ్గోలు పెట్టి మహాత్మా గాంధీ పేరును మార్చవద్దు, యాజ్ it ఈజ్గా కొనసాగాలి అని డిమాండ్ చేస్తున్నారు. మంచిదే, మీ ఆలోచన మంచిదే, గొప్పదే. ఎందుకంటే జాతిపిత మహాత్మా గాంధీ, ఆ పేరును తొలగించవలసిన అవసరం లేదు. కానీ బీజేపీ వాళ్ళు వాళ్ళ యొక్క దురుద్దేశంతో ఆ పేరును మారుస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్నటిదాకా తెలంగాణ రాష్ట్రం సాధించి 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ తల్లిని యావత్ తెలంగాణ సమాజం అంతా అంగీకరించి, తెలంగాణ సమాజం అంతా కూడా తెలంగాణ తల్లి యొక్క ఆవిష్కరణను స్వాగతించి పెట్టుకున్నటువంటి తెలంగాణ తల్లి మొత్తం రూపాన్నే మార్చి పారేశారు కదా మీరు.
మరి మీరు మార్చినటువంటి ఆ రూపంతో తెలంగాణ ప్రజలు ఎంత తల్లాడి ఉంటారు, ఎంత విలవిలలాడి ఉంటారు. అంటే మీరు అధికారంలో ఉన్న చోట ఒక రకంగా, మీరు ప్రతిపక్షంలో ఉన్న చోట మరొక రకంగా స్పందిస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లేదా పార్టీ యొక్క పాలసీ ఇదేనా అని మేము ఈ సందర్భంగా జాగృతిగా ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ తల్లే కాదు, ఇవాళ గత ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరుతో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ పండుగలు జరిగినా తెలంగాణ ఆడపడుచులందరికీ తెలంగాణ బతుకమ్మ పేరుతో చీరల పంపిణీ చేశారు. ఏ తెలంగాణ బతుకమ్మ అంటే మీకు నచ్చదా? తెలంగాణ బతుకమ్మ అంటే మీకు ఇష్టం ఉండదా? అయినా మీకెందుకు ఉంటుందిలే, ఉద్యమంలో మీరు ఏనాడు తెలంగాణ జై తెలంగాణ అన్నవాళ్ళు అప్పుడు కాదు, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మీరు జై తెలంగాణ అని అనడానికి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ బతుకమ్మ చీరను ఇవాళ మీరు ఇందిరమ్మ చీరగా మార్చారు. మరి ఇందిరమ్మ చీరగా మీరు మార్చినప్పుడు తెలంగాణ ఆడపడుచులు బాధపడలేదా? తెలంగాణ ఆడపడుచులకు మరి ఆ ఆక్రందన కలగలేదా? అంటే మీరు పరిపాలిస్తున్న రాష్ట్రంలో ఒక పద్ధతుల్లో, ఇవాళ కేంద్రంలో బీజేపీ పేరు మారిస్తే తల్లడిస్తున్నారు. ఇక్కడ కూడా మీ వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి తెలంగాణ జాగృతిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా ఏం చేశారు మీరు? గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ పేరుతో పేదవాళ్లకు ఇండ్లు పంపిణీ చేసింది. కానీ వాళ్ళ మీరు డబల్ బెడ్రూమ్లను కూడా ఇందిరమ్మ ఇల్లుగా రూపుమార్చారే, మరి మీకు సిగ్గు లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇలా బీజేపీని ఏ విధంగా కేంద్రంలో మహాత్మా గాంధీ పేరు మార్చొద్దని గొగ్గోలు పెట్టారో, ఇక్కడ కూడా ఇందిరమ్మ పేరుతో మాకేం సంబంధం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి పేరుతోనే అన్నీ కొనసాగుతున్నాయి, ఇక్కడ ఉంచాలని ప్రజలందరూ అడిగితే కూడా మీరు పట్టించుకోలేదు కదా. అలాగే కొత్తగా మీరు మరొక ప్రపోజల్ చేస్తున్నారని నిన్న మొన్న అంతా కూడా వింటున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టును కాళేశ్వరం పేరు యాజ్ it ఈజ్గా ఉంచకుండా మళ్ళీ ప్రాణహిత చేవెళ్ల పేరుతో మీరు కొనసాగాలని ఆలోచన చేస్తున్నట్టు ఇలా కొన్ని మీడియాలు కొన్ని పత్రికల ద్వారా చూశాం. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఇలా పదుల సంఖ్యలో మీరు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి కుట్రలు పన్నుకున్న పద్ధతుల్లో మీరు కొనసాగిస్తున్నారు. కానీ అక్కడ బీజేపీ చేసింది తప్పు అంటున్నారు. ఈ సందర్భంగా జాగృతిగా మేము ఇద్దరిని హెచ్చరిస్తున్నాం, అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ను. అవకాశం వస్తే, అధికారం వస్తే మీరు ఏ పేరునైనా మారుస్తారు, మీ స్వలాభం కోసం ప్రయాణం చేస్తారు, సొంత ఉనికి కోసం మీ పలుకుబడి కోసం ప్రయత్నం చేస్తారు. అందుకే జాగృతిగా బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఇవి పేరు మార్చి అవమానపరచడంలో రెండు రెండే కాబట్టి మీరు ఇలాంటి వైఖరిని మానుకోకపోతే జాగృతి పక్షాన తెలంగాణలో సమరశీల పోరాటాన్ని నిర్వహించవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.